అదనమాట మాగాయ పచ్చడి సూపర్, చాలా బాగా కుదిరిందండి.
మన పాప అన్నావా బాబు అన్నావా? అయ్యే తేడా కనిపించి బయటకు వచ్చా.
పాప అని రాబోయింది, మళ్ళీ కవర్ చేసుకుని బాబు అన్నాను.
ఏం పర్వాలేదు.
మా అబ్బాయి చూసారా?
అమ్మ పచ్చడి అంతా నీ సబ్స్క్రైబర్స్కేనా? ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి ఏం మిగలదా?
ఫస్ట్ మన సబ్స్క్రైబర్స్కి బుజ్జి, తర్వాతే మనకి.
మనం ఎప్పుడైనా పెట్టుకోవచ్చు.
మనం ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. మన ఫాలోవర్స్కి మాత్రం కంపల్సరీ అడిగిన వాళ్ళందరికీ సప్లై చేయాలి. ఇప్పుడు హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన వీడియోలో ఇదిగోండి మామిడి పచ్చడి పడుతున్నాను అనమాట. అందుకని కాయలు తీసుకుని ఇలా వాటర్లో వేసి ఉంచానండి. ఒక గంట అయింది వాటర్లో వేసి. ఇప్పుడు శుభ్రంగా కడిగేయాలండి. ఇలాగ ముచ్చుకు దగ్గర జీడి ఉంటుంది కదా, ఇలా తీసేసి శుభ్రంగా కడిగేసి ఫస్ట్ అయితే కడిగేయాలన్నమాట. ఇది అంచె అంచెలుగా చేయాలండి పచ్చడి, ఒకసారి చెప్పడం కూడా కుదరదు. ఇలా వాటర్లో వేసి శుభ్రంగా కడిగేసిన తర్వాత మళ్ళీ బట్ట పెట్టి తుడిచేసి తొక్కలు చెక్కేసి ఇన్ని రకాలుగా ఉంటుంది అనమాట. చాలామంది మెయిల్స్ పెట్టారండి మాకు. ఆవకాయ పచ్చడి తీసుకున్న వాళ్ళందరూ మళ్ళీ ఆవకాయ పచ్చడి కావాలని అడుగుతున్నారు. నచ్చిందంట బాగా అందరికీ. మళ్ళీ మళ్ళీ ఇంకో 2 కేజీలు ఇవ్వండి, ఇంకో 3 కేజీలు పంపించండి అనేసి మళ్ళీ తీసుకుంటున్నారనమాట. తీసుకున్న వాళ్ళే మళ్ళీ తీసుకుంటున్నారు. అలాగే మావకాయ పచ్చడి కూడానండి. మావకాయ పచ్చడి చాలామంది అడిగారు. ఈ కాయలు సరిపోవు యాక్చువల్లీ. ఇవి చెక్కేసిన తర్వాత మళ్ళీ ఇంకా కొంచెం కాయలు తీసుకొస్తాము. మావకాయ పచ్చడి ఏ విధంగా చేయాలనేది కంప్లీట్గా చూపిస్తానండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. లాస్ట్ ఇయర్ నేను చేసిన మావకాయ పచ్చడి వీడియో ఉంది కదా, అదైతే చాలా బాగా చూస్తున్నారు ఇప్పటికి ఇంకా కూడాను. చాలామందికి నచ్చింది. ఓకే అండి, ఈ కాయలు ఏం కాయలు అనుకుంటున్నారు? నాటుకాయలండి ఇవి. ఆవకాయ కాయలు కూడాను, ఆవకాయ పచ్చడి కూడా పట్టుకోవచ్చు. ఈ కాయలు చాలా బాగుంటాయండి, బాగా పుల్లగా ఉంటాయి. మేము తిని చూసి తీసుకొచ్చామన్నమాట ఈ కాయలు. మేము రాత్రి ఫోన్ చేసి చెప్పామండి కాయలు కావాలి అని. ఈరోజు మార్నింగే తెంపారనమాట. తెంపి తీసుకొచ్చారు. చాలా పుల్లగా ఉంటాయి. మనకి మాగే పచ్చడికి కానీ ఆవకాయ పచ్చడికి కానీ పుల్లగా ఉండి కాయలు తీసుకోవాలి, అప్పుడే మనకి పచ్చడి మంచి టేస్ట్గా ఉంటుంది. పుల్లగా ఎందుకు ఉండాలంటే ఉప్పు, కారం, పులుపు అనేది మూడు సమానంగా ఉంటేనే ఆ పచ్చడి రుచిగా ఉంటుంది. ఓకే అండి, ఇప్పుడు మాగాయ పచ్చడి ఏ విధంగా చేస్తాననేది చూద్దరు. కానీ ఫస్ట్ ఇదిగోండి, కాయలన్నీ శుభ్రంగా కడిగేసాను. కడిగేసి ఇక్కడ ముచ్చుకుంటుంది కదండి, ఇది కట్ చేసేస్తామన్నమాట. ఇక్కడ నుంచి కొంచెం జీడి వస్తుందండి. ఆ జీడి శుభ్రంగా నీళ్ళలో కడిగేసి ఇలాగ బట్ట పెట్టేసి శుభ్రంగా తుడిచేసుకోవాలి. తడి లేకోకుండా తుడిచేసుకోవాలండి. అలాగే టబ్బ కూడా శుభ్రంగా తడి లేకోకుండా తుడుచుకోవాలన్నమాట. ఓకే, మనం ఏ పచ్చడి పట్టుకున్నా కూడా అసలు ఏ విధంగానూ నీళ్ల తడి అనేది తగలకూడదు. అప్పుడే మనకు పచ్చడి నిల్వ ఉంటుంది. మనం తీసుకునే డైనింగ్ టేబుల్ మీద నుంచి ఒక్కొక్కసారి కొంతమంది చిన్న చిన్న పిల్లలైతే తింటూ తింటూ ఆ ఎంగిలి చేయి పెట్టి కూడా తీసేస్తూ ఉంటారండి. అటువంటిప్పుడు పచ్చడి ఖచ్చితంగా పాడైపోతుంది. పచ్చడి విషయంలో చాలా జాగ్రత్తలు పాటించాలండి. అప్పుడే సంవత్సరం పాటు ఎట్టి పరిస్థితులను పాడవకోకుండా నిల్వ ఉంటుంది. మనం వాడే ప్రతి వస్తువు కూడా డ్రైగా ఉండాలి, అస్సలు తడి ఉండకూడదు అనమాట. ఓకే, నేను చాలా జాగ్రత్తలు తీసుకుని మరీ చేస్తున్నానండి. మీరు కూడా అలాగే జాగ్రత్తగా ఉంచుకోండి తీసుకున్న వాళ్ళందరూ. 1 by 1 process అనమాట ఇది మాగే పచ్చడికి. కొంచెం టైం పడుతుంది, తర్వాత పని కూడా కొంచెం ఎక్కువే. ఈ కాయలన్నీ చెక్కాలి. ఇప్పుడు 80 కాయలు తీసుకున్నానండి. ఓకే, ఇలా చెక్కేసుకుని ఇవన్నీ ఒక గిన్నెలో వేసేసుకోవాలి. తర్వాత మళ్ళీ ముక్కలు కోసుకోవాలి. ఊర్లో అయితే పక్కింటి వాళ్ళు అది వస్తారండి. ఇలాగ ఏదైనా చేసుకుంటుంటే అందరూ వచ్చి తలకు చెయ్యి వేసి తొందరగా అయిపోయేటట్టు చేసేస్తారనమాట. ఇటువంటి పెద్ద పెద్ద పనులు అయినా నాకేం ప్రాబ్లం లేదండి, నేను చేసేస్తాను, మీకోసం చేసేస్తాను నేను.
చేసేస్తావు, నన్ను ఎలాగ రమ్మంటావు ఇప్పుడు?
<laughs> నేను అసలు ఏమన్నా అన్నానండి మీ గురించి అసలు?
నువ్వు రమ్మంటావు, నువ్వు సాయం, నువ్వు అలా కష్టపడిపోతుంటే నేను సాయం చేసేస్తాను కదా వచ్చేసి. నువ్వు రమ్మనిపోయినాను.
<laughs> మన వాళ్ళందరూనేమో మీ వారు చాలా హెల్ప్ చేస్తారు చక్కగా మీకు అనేసి మీ గురించి ఎంత గొప్పగా చెప్పుకుంటున్నారు.
మరి చేస్తున్నారు కదా, చేస్తున్నా కూడా చెప్పుకుంటున్నారు వాళ్ళు అంతే.
మరి అందుకనే అటువంటి మంచి పేరు రావాలంటే మనం చెయ్యాలి.
నేను మునగ చెట్టు ఎక్కించేస్తున్నాను ఓ పక్క నుంచి.
<laughs>
చెక్కుతానులే, ఏం చేస్తాను కానీ ఖాళీగా ఉండి నేను మాత్రం.
అయిన తర్వాత చాలా మందికి టైం పాస్ ఉంటుంది కదండి. కానీ నేను చూసారా చక్కగా మా వారికి మంచి టైం పాస్ అనమాట. నేను చేసే పనుల్లో హెల్ప్ చేయడం టైం పాస్ అవుతుంది.
అవుతుంది అవుతుంది.
ఎలాగో జాబ్ చేసేటప్పుడు అసలు ఇంతంత హెల్ప్ చేయలేదండి నాకు. ముగ్గురు పిల్లలతోటి నేను ఎంత కష్టపడ్డానో తెలుసా. అందుకని ఇప్పుడు రివెంజ్ తీర్చుకుంటున్నాను.
తీర్చుకుంటావు తీర్చుకుంటావు, రివెంజ్ తీర్చుకుంటున్నావు. ఫోన్లే కష్టపడుతున్నావా, నేను హెల్ప్ చేస్తుంటే నువ్వు రివెంజ్లోకి వెళ్తున్నావా?
<laughs> మరి అంతే మరి. అప్పుడు అసలు ఏం అనలేకపోయాను.
సర్లే ఆఫీస్కి వెళ్తున్నారు వస్తున్నారు అనేసి ఏమనలేదు. అప్పుడు చేశాను, మరి ఇప్పుడు చేస్తున్నాను.
అప్పుడు ఆఫీస్ పని చేశాను, ఇప్పుడేమో ఈ పని చేస్తున్నాను నేను.
తొక్క చెక్కేసాము. ఇదిగోండి చక్కగా ఎంత బాగున్నాయి చూడండి కాయలు. ఓకే అండి, ఇప్పుడు కాయని సన్నగా పొడవుగా ముక్కల కింద కట్ చేసుకోవాలి. బాగానే ఉన్నాయండి కదా, లోపల తెల్లగా బాగున్నాయి.
తెల్లగా ఉన్నాయి. కరెక్ట్గా పదును మీద.
ఇదిగోండి ఇలాగ సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలండి. మాగాయకి పూర్వం నుంచి కూడా ఇదే విధంగా కట్ చేస్తారు. ఇదిగోండి ఇలా ఉండాలన్నమాట ముక్కలు. ఎండేసరికి ఇంకా చిన్నగా అయిపోతాయి ఇవి. ఓకే అండి, ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక టబ్లో వేసేస్తున్నానండి కట్ చేసి. ట్యాంక్కి అయితే ఇక్కడ ఉంటుంది కదండి లోపల, ఇదైతే మనకి కరెక్ట్ షేప్లో రాదు. దీన్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. కానీ భలే పుల్లగా ఉందండి పళ్ళు అయితే. అసలు ఇలా కట్ చేస్తుంటే సౌండ్ వస్తుంది కదా మామిడికాయ, పళ్ళు అయితే అదొక రకంగా ఉన్నాయి, పుల్లగా బాగుంటుంది. కొంతమంది అయితే టెంక వేసుకుంటారండి. నేను ఇది సేల్ చేసే పచ్చడి కాబట్టి టెంక వేయట్లేదు. అదే ఓన్గా ఇంట్లో చేసుకునేది అయితే ఇలా టెంక వేసుకోవచ్చు. టెంకని కూడా ఎండబెడతారు. ఎండబెట్టి కొంచెం ముక్క ముక్కల కింద చిదుపుతారనమాట. అప్పుడు ఎక్కడైనా ఒక్కొక్క చిన్న ముక్క టెంక ముక్క నవ్వులుతుంటే మజ్జిగన్నంలో చాలా బాగుంటుంది. నేనైతే టెంక వేయట్లేదండి. ఈ టెంకనున్న ఈ కండంతా తీసేస్తున్నాను. ఇదిగోండి మామిడికాయలు చెక్కేయడం, ముక్కలు కట్ చేయడం అయిపోయిందండి. ఇదిగో ఇన్ని ముక్కలు వచ్చినాయి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వీటిని కొలుచుకోవాలన్నమాట. కొంచెం ఒక పాత్ర తీసుకుని కొంచెం పెద్ద సైజు తీసేసుకుంటే తొందరగా అయిపోతుందండి. అందు గురించి నేను ఈ గిన్నె తీసుకున్నాను. ఇదిగోండి, ఇది ఇందులోనే కట్ చేసి వేసానండి మామిడికాయ ముక్కలు కురవడం కోసం. మళ్ళీ ఇందులోకి బేషన్లోకి వేసాను అనమాట. ఇందులో చిన్న చిన్న ముక్కలు ఉన్నాయని ఏమనుకోకండి. ఒకటి, ఇదిగోండి 2, 3, 4, ఇదిగోండి 5, ఇదిగోండి, కొంచెం వెల్తిగా 6 గిన్నెలు ముక్కలైనవి. ఇదిగోండి, టెంకనున్నది కట్ చేస్తాం కదండి, అందుకని ఇదిగో ఇలా వస్తుంది. టెంకను అంటి పెట్టుకున్నది కట్ చేసినప్పుడు మిగిలినవన్నీ కూడా ఇలాగ పొడవుగా వస్తాయి అన్నమాట, సన్నగా పొడవుగా వస్తాయి. ఓకే అండి, మామిడికాయకి ముక్కలు ఎలా ఉన్నా పర్వాలేదు, కాకపోతే ఇలా సన్నగా పొడవుగా ఉంటే కొంచెం చూడడానికి నైస్గా ఉంటుంది. ఇప్పుడు కొంచెం వెళ్తుగా 6 గిన్నెలు ముక్కలు అయినాయి కదండి. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి, కళ్ళుప్పు వేసుకోవాలి. కళ్ళుప్పు వేసుకుంటే పచ్చళ్ళకి టేస్ట్ బాగుంటుంది అనమాట. సాల్ట్ వాడకూడదండి, సాల్ట్ కంటే కళ్ళుప్పు బాగుంటుంది. కళ్ళుప్పు నేను ఎండలో ఎండబెట్టేసి ఉంచాను నేను. ఇదిగోండి, 6 గిన్నెల ముక్కలకి ఈ గిన్నెలో సగం వేస్తున్నాను ఉప్పు. వేసిన తర్వాత బాగా కలిపేయాలి ముక్కలు. ఇదిగోండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో పసుపు వేసుకోవాలండి. ఒక స్పూన్నర పసుపు వేస్తున్నాను. కొంతమంది పసుపు వేసుకోరు, కానీ పసుపు వేసుకుంటే మంచిదండి, యాంటీబయాటిక్ కదా పసుపు, పైగా కలర్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు బాగా కలిపేయాలండి. ఈ ముక్కలు పచ్చి ముక్కల మీద ఇన్ని ముక్కలు కనిపిస్తున్నాయా? తర్వాత ఎండేటప్పటికి చాలా తక్కువ అయిపోతాయి అన్నమాట, ఇందులో సగం అయిపోతాయి ఇవి. ఇదిగోండి, ఇప్పుడే ఉప్పు వేసి కలిపేసరికి అప్పుడే చెమ్మ ఎలా వచ్చేసిందో చూడండి, వాటర్ వచ్చేస్తుంది. ఈ కాయలు ఏంటంటే చక్కగా జ్యూస్ బాగా వస్తుంది అనమాట, ఊట బాగా వస్తుంది. ఊట ఎక్కువ కావాలండి మనకి మాగాయ పచ్చడికి. ఊట ఎంత ఎక్కువ వస్తే అంత బాగుంటుంది అన్నమాట పచ్చడి. ఇదిగోండి, డబ్బాల్లో వేసేస్తానండి. ఈ డబ్బాల్లో వేసేసి మూత పెట్టేసి 3 డేస్ ఉంచేసామనుకోండి, చక్కగా ఊరిపోయి ఊట అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట ఈ ముక్కల్లో నుంచి. ఈ వేళ వేస్తున్నాను కదండి ఉప్పులో ఈ ముక్కలు. ఈ రోజు నైటు రేపు నైట్ అంతా ఉంచి ఎల్లుండ ఎండలో పెట్టాలన్నమాట. ఓకే, ఇదిగోండి మూత పెట్టేస్తాను. మళ్ళీ 2 రోజుల తర్వాత కలుద్దాం. ఇదిగోండి, 3 రోజులు ఊరిన తర్వాత ఇదిగోండి ఓట ఈ విధంగా వచ్చింది. మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నానండి. అలా కలపడం వల్ల ఈ ఓట అనేది ఇంకా బాగా వస్తుంది అనమాట. మనకి మామిడికాయ పచ్చడికి ఓట అనేది చాలా అవసరం. ఓకే, ఇదంతా ఇప్పుడు ఒక సంచి లాంటి ఒక క్లాత్లో వేసేసి ఈ ముక్కలన్నీ జ్యూస్ అంతా వచ్చేసేటట్టు మూట కట్టేసి బరువు పెట్టేసామనుకోండి, చక్కగా జ్యూస్ అంతా వచ్చేస్తుంది.
ఇలాగ పల్చడి సంచి ఉన్నదండి నా దగ్గర, ఈ సంచిలో వేసి కట్టేస్తున్నాను. నాకు బాగా యూజ్ అవుతుందండి ఈ సంచి. ఇలా వేసేసి కట్టడానికి ఈజీగా ఉందన్నమాట. ఇప్పుడు బాగా గట్టిగా మూడు పెట్టేసి ఇదిగోండి ఒక గిన్నె మీద పెట్టి ఇలా బరువు పెట్టేసామనుకోండి, ఆ గిన్నె కిందకి ఆ బేషన్లోకి ఆ ఓటంతా దిగుతుంది అనమాట. ఇదిగో చూడండి ఎంత బాగా దిగుతుందో. ఇలా వచ్చేసింది అనుకోండి, ముక్కలు కూడా చాలా తొందరగా ఆరిపోతాయి, అలాగే ఓటు కూడా మనకి ఎక్కువగా వస్తుంది. ఇప్పుడు ఇలా ఒక గంట పెట్టిన తర్వాత తీసేస్తున్నానండి. ఈ వచ్చిన ఓటంతా మళ్ళీ ఈ డబ్బాలోకి వేసేసుకుంటున్నాను. చూడండి ఎంత వచ్చిందో. ఓకే, అది పక్కన పెట్టేసుకుని ఈ ముక్కలు చూడండి చక్కగా డ్రై అయినాయి అనమాట. అంటే ఓటంతా ఓడిపోయి ఇప్పుడు పైకి తీసుకొచ్చేసానండి. పైకి తీసుకొచ్చి ఒక క్లాత్ వేసి క్లాత్ మీద ఆరబెట్టేస్తున్నానండి. కరెక్ట్గా రెండే రెండు రోజులు ఎండబెట్టానండి నేను. 2 రోజుల్లోనే చక్కగా ఎండిపోయినాయి. ఎండ చాలా ఎక్కువగా ఉంది కదండి, అందుకని 2 రోజుల్లో ఎండిపోయినాయి అనమాట ఈ ముక్కలన్నీ. అదే రోజు సాయంకాలానికి ఇదిగోండి ఈ విధంగా ఎండినాయి. మళ్ళీ మర్నాడు ఎండేసేసరికి చాలా చక్కగా ఎండిపోయినాయి. ఇప్పుడు ముక్కలు ఎండిపోయినాయి కదండి. ఇంకా పచ్చడి ప్రిపేర్ చేయడం కోసం ఒక కళాయి పెట్టి ఆ కళాయిలో ఈ గ్లాస్ తోటి 2.5 గ్లాసులు మెంతులు వేస్తున్నానండి. మాగాయ పచ్చడికి మెంతులు ఎక్కువ వేసుకోవాలండి. అదే గ్లాస్ తోటి కొంచెం వెల్తిగా ఆవాలు కూడా వేసుకోవాలి. మాగాయ పచ్చడికి ఆవాలు ఎక్కువ వేసుకోకూడదండి, మెంతులు ఎక్కువ వేసుకోవాలి. మెంతుల ఫ్లేవర్ బాగా తెలియాలన్నమాట. ఇవి చక్కగా వేగించాలండి. ఈ మెంతులు కలర్ మారే వరకు వేగించాలి. నేను చేసే పచ్చడి క్వాంటిటీ ఎక్కువ కాబట్టి ఎక్కువ వేగిస్తున్నానండి నేను. మాగాయ పచ్చడికి మెంతి ఫ్లేవర్ బాగా తెలియాలన్నమాట. అప్పుడే మనకి మాగాయ పచ్చడి రుచిగా ఉంటుంది. ఇదిగోండి మెంతులు ఆవాలు చక్కగా వేగిపోయినాయండి. కలర్ చూసారా, చక్కగా దోర కలర్ వచ్చేసినాయి మెంతులు. కలర్ మారినట్టు మీకు కనిపిస్తుంది కదండి. ఈ విధంగా వేగాలన్నమాట, లేకపోతే చేదు వచ్చేస్తాయి మెంతులు. ఓకే, బాగా వేగించాలి. మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా ఇలా కలుపుతూ వేగించాలన్నమాట. ఓకే అండి, ఇవి వేగిపోయినాయి కదా, ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకుని ఇవి కూడా బాగా చల్లారాలండి. చల్లారిన తర్వాత మనం పౌడర్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద 2 కేజీలన్నర ఆయిల్ పెట్టానండి. ఈ ఆయిల్ బాగా కాగాలన్నమాట. మాగాయ పచ్చడికి వేడివేడి నూనె వేయకూడదండి, కాచి చల్లారిన నూనె మాత్రమే వేయాలి. అందుకని నేను నూనె కాస్తున్నానండి. ఇది బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి నూనె కూడా చల్లారబెట్టాలి. పోపు కోసం ఒక కళాయి పెట్టానండి. కళాయి వేడైన తర్వాత 400 గ్రాముల వరకు పల్లి నూనె వేస్తున్నాను. ఇదిగోండి ఆయిల్ బాగా వేడైందండి. ఆయిల్ వేడైన తర్వాత ఈ స్పూన్ తోటి ఒక స్పూన్ మెంతులు వేసుకోవాలి. అదే స్పూన్ తోటి ఆవాలు కూడా వేసుకోవాలండి. ఇవి చక్కగా వేగించాలి. ఇదిగోండి ఆవాలు మెంతులు కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి అండి, ఒక 30-35 ఎండుమిరపకాయల వరకు తీసుకుని ఇలా సగానికి చీల్చేసుకుని వేసుకోవాలి.
ఇప్పుడు ఇక స్టవ్ ఆఫ్ చేసేయాలండి. ఎందుకంటే ఈ మిరపకాయలు ఈ ఆయిల్ వేడికే చక్కగా వేగిపోతాయి అన్నమాట. ఇంకొద్దిసేపు వేగించామనుకోండి మాడిపోతాయి. ఓకే అండి, స్టవ్ ఆఫ్ చేసాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇదిగోండి ఇంగువ 2 స్పూన్లు ఇంగువ తీసుకుని వేస్తున్నానండి. మనం తీసుకునే పచ్చడి క్వాంటిటీ ఎక్కువ కాబట్టి అన్నీ కూడా ఎక్కువ తీసుకోవాలన్నమాట. చూసారా చక్కగా పొంగుతుంది. అంతేనండి, పోపు అయిపోయింది. ఇందులో పచ్చిశనగపప్పు కానీ అలాగే మినపప్పు కానీ అటువంటి ఏమి వేసుకోకూడదండి. చూసారా, నేను స్టవ్ ఆఫ్ చేసినా కూడా మిరపకాయలు కలర్ చేంజ్ అవుతున్నాయి. ఈ నూనె వేడికే వేగిపోతాయి అన్నమాట. ఓకే అండి, ఇది కూడా బాగా చల్లారాలండి. మొత్తం మనం వేగించుకున్న మెంతులు, ఆవాలు, అలాగే ఈ పోపు, మనం కాచిపెట్టుకున్న నూనె ఇవన్నీ కూడా బాగా చల్లారిన తర్వాత అప్పుడు మనం పచ్చడి కలుపుదాం. హాయ్ అండి, ఇదిగోండి మామిడికాయ ముక్కలు చక్కగా ఎండిపోయినాయి. మామిడికాయ పచ్చడి పట్టడానికి ముక్కలు కోసేసి ఎండలో పెట్టాం కదండి. ఇదిగోండి చక్కగా ఎండిపోయినాయి. చూసారా గలగలమంటున్నాయి చక్కగా. ఎలా ఎండాలంటే చాలా బాగా ఎండాలండి. ముక్క పట్టుకుని ఇలా ఇరిపమంటే ఇదిగోండి ఇలా విరిగిపోవాలన్నమాట. ఓకే, ఇప్పుడు ఈ ముక్కల్ని ఒక ఇలాగ లోటా కానీ ఒక స్టీల్ బౌల్ కానీ ఇలా ఏదైనా తీసుకుని ముక్కలు కొలుసుకోవాలి. ఈ పద్ధతిలో చేసుకుంటేనే మీకు చాలా ఈజీ అవుతుందండి. ఇదనే కాదు, మీ ఇంట్లో ఏ పాత్ర ఉంటే ఆ పాత్ర తీసుకుని చక్కగా ముక్కలు ఎన్ని ఉన్నాయో కొలుసుకోవాలి. దాన్ని బట్టి ఉప్పు కారాలు వేసుకోవాలి ఏ పచ్చడికైనా సరే. ఓకేనండి, ఇప్పుడు ఎన్ని లోటాలు ఉన్నాయో కొలిసేద్దామండి. ఇదిగోండి ఇలా వేసుకోవాలి. నేను పచ్చడి ఎందులో కలుపుతున్నానో అందులో వేస్తున్నానండి. ఈ లోటాతోటి 10 లోటాలు వేసానండి నేను కలపడానికి. ఇదిగోండి ఇంకా కొంచెం ఉన్నాయి, అంటే ఇంకో లోటాన్నర ఉంటాయేమో ఇవి. ఇదిగోండి 1.5 ఉంటాయి ఇవి. ఇవి ఏం చేస్తానంటే చక్కగా మిక్సీలో వేసి పౌడర్ చేస్తానన్నమాట. మనకి పచ్చడి గ్రేవీ గ్రేవీగా రావాలి. ఇప్పుడు మాగాయ పచ్చడి ఎలా ఉంటుందంటే ఆయిల్ ఆయిల్ లాగే అలాగే ముక్కలు ముక్కల్లాగే ఉంటాయండి. చాలా చోట్ల చూసాను నేను. అలా కాకుండా చక్కగా అక్కడక్కడ ముక్క ఉండాలి, గ్రేవీ గ్రేవీగా ఉండాలి అంటే కొన్ని ముక్కలు ఇలాగ గ్రైండ్ చేసి పొడి చేసుకుని వేసుకోవాలన్నమాట. మా అమ్మ ఇలాగే చేసేవారండి, నేను కూడా సేమ్ అలాగే చేస్తున్నాను. చాలా బాగుంటుంది పచ్చడి. ఓకే, ఇప్పుడు పొడి చేసుకుని తీసుకొస్తానండి. ఇదిగోండి మెంతి పొడి, మెంతులు అలాగే ఆవాలు లైట్గా ఫ్రై చేసుకుని పౌడర్ చేసి ఉంచానండి. ఇదిగోండి మామిడికాయ ముక్కలు అనమాట. మీకు చూపించాను కదా, ఒక లోటన్నర మెత్తగా ఇలాగా చేసుకోవాలన్నమాట. అప్పుడు గ్రేవీ మనకు బాగా వస్తుంది. ఇదిగోండి పోపు వేసాను, చూపించారు కదా మీకు. అలాగే ఆయిల్ అండి. ఇవన్నీ చక్కగా వేడి చల్లారిపోయిన తర్వాతే మనం పచ్చడిలో కలుపుకోవాలి. ఆయిల్ కానీ ఏదైనా వేడిగా ఉండగా కలిపామనుకోండి, ఆవిరి పట్టేసి వాటర్ అనేది కారుతుంది. ఆ వాటర్ రావడం వల్ల పచ్చడి తొందరగా పాడైపోద్ది అనమాట. ఓకేనండి. కారం ఇదిగో ఇంట్లో పట్టించిన కారం, కారం కూడా రెడీగానే ఉంది. ఇదిగోండి ఊట, మనకి ఆ కాయల్లో వచ్చిన ఊట అనమాట ఇది. ఒక రోజంతా ఎండలో పెట్టానండి. ఓకే, ఇంకా ఇంకా ఎక్కువ ఉండేది, అదంతా ఎండకి ఆవిరైపోయింది అనమాట. ఎలా అయినా సరే కొంచెం తగ్గుతుంది. ఫస్ట్ మనం ఈ ఊట వేసేసుకోవాలి ముక్కల్లోనే. ఇలా వేసేసిన తర్వాత బాగా కలపాలండి. ఈ ముక్కల్లో ఈ ఊట వేసేయడం వల్ల చక్కగా నానతాయి అనమాట ఈ ముక్కలు తొందరగా. మావకాయ వాసన ఎంత బాగా వస్తుందో, స్మెల్ ఎదిరిపోతుంది. ఇప్పుడు వేసేసుకోవాలండి. కొంచెం ముక్కలు తీసుకుని గ్రైండ్ చేసుకున్నాం కదండి, ఇది కూడా వేసేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ పసుపు వేసుకోవాలండి. అలాగే కారం వేసుకోవాలండి. ఈ ముక్కలు 10 లోటాలు ముక్కలు అయినాయి కాబట్టి 2.5 లోటాలు కారం వేసుకోవాలి. 1, 2, హాఫ్ వేసానండి, 2.5 వేసాను. ఇప్పుడు బాగా కలపాలండి. ఇదిగోండి బాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఇదిగోండి నూనె బాగా కాసి చల్లార్చిన నూనె అనమాట. బాగా చల్లారిపోయిన తర్వాత వేసుకోవాలండి, వేడివేడిగా వేసుకోకూడదు. ఇప్పుడు మళ్ళీ బాగా కలపాలండి. ఏమనుకోకండి, ఈ ముక్కలు చేత్తో కలిపితేనే మంచిగా కలుస్తుంది ఆయిల్. భలే స్మెల్ వస్తుంది, మామిడికాయ స్మెల్,
మంచి స్మెల్ వస్తుంది. మాగాయ బాగుంది.
ఎప్పుడు మూడో రోజు తెస్తావా?
మూడో రోజున తీస్తాను. ఇంకా కొంచెం ఆయిల్ పడుతుందండి.
అప్పుడు దాకా ఆగాలంటావా తినడానికి?
ఇప్పుడే తినేద్దాం అనిపిస్తుందా మీకు?
చక్కటి సువాసన వస్తుంది కదా మరి.
మాగే మంచి స్మెల్ వస్తుంది. ఇంకా పోపు కూడా వేస్తాం కదా, పోపు కూడా వేస్తాం ఇప్పుడు.
ఉమ్.
చాలామంది ఏం చేస్తారంటేనండి, ఆయిల్ వేయకోకుండా కారము ఇవన్నీ కలిపేసి ఉంచేసుకుంటారు జాడీలో పెట్టేసి. అది కొంచెం కొంచెం తీసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు పోపు వేసుకుంటారనమాట. అలా కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ సేల్ చేసేది కాబట్టి ముందే పోపు వేసేస్తున్నాను. బాగా ఇలాగా పిసుకుతూ కలపాలండి. మనం ఉపయోగించే ప్రతి పాత్ర అలాగే చెయ్యి కూడా చక్కగా నీట్గా ఉండాలన్నమాట, పొడిగాను తడి లేకోకుండా. చూసారా గ్రేవీ ఎంత బాగా వచ్చిందో. మూడో రోజుకి మనం ఊట వేసాం కదండి, ఆ ఊటతోటి చక్కగా ఇంకా మంచిగా ఊరుతుంది అనమాట పచ్చడి. నేను తక్కువ పెట్టాను, అందరికీ రాదేమో అని అనుకోవచ్చండి మీరు, కానీ మళ్ళీ ఇంకా రెడీ అవుతుంది. ఇదైతే తక్కువ ప్రాసెస్, మీకు వీడియో చేయాలని చూపిస్తున్నాను. ఇంకా రెడీ అవుతుందండి. ఇంకా మళ్ళీ రేపు కూడా కలుపుతాను పచ్చడి. ఓకే, ఏం కంగారు పడకండి, అందరికీ సప్లై చేస్తాం. చాలామంది ఆర్డర్ పెట్టుకున్నారు మాగే పచ్చడి, అందరికీ అందిస్తామండి. 1-2 రోజులు లేట్ అయినా అందరికీ వస్తుంది. ఓకే, ఇలా కలిపేసుకున్న తర్వాత ఇదిగోండి పోపు చక్కగా చల్లారిపోయింది. ఇది కూడా వేసేసుకోవాలండి. ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి అంతే, ఇంకేమీ వేసుకోకూడదు. తర్వాత లాస్ట్లో కొంచెం ఇంగువ వేసుకుంటే మంచి సువాసన వస్తుంది అనమాట మాగే పచ్చడికి. ఇప్పుడు బాగా కలిపేయాలండి. ఈ ఎండుమిర్చి వేసాం కదా, ఇంక మళ్ళీ ప్రెస్ చేయకోకుండా ఇలా పై పైన ఇలా కలిపేస్తే సరిపోతుంది అనమాట. లేకపోతే ఎండుమిర్చి ముక్కు ముక్కలు అయిపోతాయి. ఇంకా కొంచెం నూనె పోద్దామండి. ఏ పచ్చడికైనా సరే ఆయిల్ ఎక్కువ ఉండాలండి, ఆయిల్ లేకపోతే పచ్చళ్ళు పాడైపోతాయి. ఓకే, చేత్తో కలిపానని ఏమనుకోవద్దండి. ఈ మామిడికాయ ముక్కలు, ఈ గ్రేవీ ఇదంతా మంచిగా ఇలా ప్రెస్ చేసుకుంటూ కలపపోతే మంచిగా కలవదనమాట ఈ పచ్చడి.
అంతేనండి. ఇందులో ఉప్పు వేసేసాం కదండి, ఉప్పు వేయలేదని అనుకోవద్దు. ఓట్లో ఉప్పు ఉంది, అలాగే ముక్కల్లో కూడా ఉంది కాబట్టి ఇంక మనం ఉప్పు ఎక్కర్లేదు అనమాట. మళ్ళీ మూడో రోజున తీసి కలుపుతానండి. ఆ రోజున ఏమైనా ఉప్పు తక్కువగా ఉంటే కనుక కొంచెం కళ్ళుప్పు గ్రైండ్ చేసింది ఉన్నది కొంచెం కలిపేస్తాను. అంతేనండి, గుమగుమలాడే మాగాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఓకేనండి, మళ్ళీ మూడో రోజున కలుపుతాను. మూడో రోజున కలిపిన తర్వాత అప్పుడు మీకు ఎవరెవరు ఆర్డర్స్ పెట్టుకున్నారో అందరికీ కూడా కొరియర్ పంపించేస్తాం. ఓకేనండి. హాయ్ అండి, ఇదిగోండి మనకి మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. 3 డేస్ అయిందండి కలిపి. ఆయిల్ అంతా చక్కగా పైకి వచ్చేసింది. ఎంత బాగుందో చూడండి పచ్చడి, చూసారా? ఇప్పుడు ఒకసారి బాగా కలపాలండి. కలిపిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసేసి అప్పుడు మీకు పార్సిల్స్ వచ్చేస్తాయి. వావ్, భలే బాగా గుమాయించేస్తుంది వాసన. చక్కగా ఇంగువ వేసి తాలింపు పెట్టాం కదండి, మంచి బాగుంది స్మెల్. ఇలా బాగా కలిపేయాలి. గ్రేవీ చూసారా ఎంత బాగుందో? అన్నంలో కలుపు తినటానికి ఇలా ఉండాలండి గ్రేవీ. ఓకే, ఒక ముక్క నోట్లో పెట్టుకుని చక్కగా ఒక ముక్క అయితే సరిపోతుంది అనమాట మజ్జిగన్నంలోకి. ఓకే, ఇలా 3 రోజులు ఉంచామనుకోండి ముక్కలు కూడా కొంచెం మెత్తపడతాయి. పైగా ఫస్ట్ ఓటేసి కలిపాం, ఓటేసి కలపడం వల్ల ముక్కలు తొందరగా మెత్తపడతాయి అన్నమాట. పచ్చడి అయితే సూపర్గా ఉందండి. టేస్ట్ చూడాలి, టేస్ట్ చూసి అప్పుడు మీకు ఈవేళ పార్సిల్స్ వచ్చేస్తాయి. మీకు చాలామంది ఆర్డర్ పెట్టారండి. ఇప్పుడు తక్కువగా ఉంది కదా పచ్చడి, ఇది ఎంతమందికి సేల్ అవుతుంది అని అనుకోవచ్చు మీరు. నెక్స్ట్ ఇంకోటి రెడీగా ఉందండి. ఇదైతే మీకు ఒక వీడియో కంప్లీట్గా చూపించాలి కాబట్టి నేను బాగా పచ్చడి ఏ విధంగా చేస్తున్నాను అనేది చూపిస్తున్నానండి. అలాగే మళ్ళీ ఇంకొకటి రేపు కలుపుతాను అనమాట. ఓకే, ఇంకా రెడీగా ఉన్నాయండి ముక్కలు, ఎన్ని ముక్కలు ఉన్నాయి, రేపు మళ్ళీ కలిపేస్తాను. అందరికీ సప్లై అవుతుందండి, ఎవ్వరూ ఏమి కంగారు పడొద్దు. ఒక రోజు 2 రోజులు తేడాతోటి మొత్తం అందరికీ వస్తుంది అనమాట. చాలా ఆర్డర్స్ వచ్చినాయి మాగా పచ్చడి, అందుకని మేము వెంట వెంటనే ప్రిపేర్ చేసేస్తున్నాము. వీడియోలో వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాం కదండి, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి డైరెక్ట్గా మాట్లాడవచ్చు. అలాగే మీరు మెయిల్ ఐడిలో కూడా ఆర్డర్స్ పెట్టుకోవచ్చు, ఏమేమి కావాలి ఏంటి అనేది. రేపు చికెన్ పచ్చడి వస్తుందండి, చికెన్ పచ్చడి కూడా చేశాను, అది కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. నేను కొంచెం లేట్ కాబట్టి 1 by 1 prepare చేస్తున్నాను, అన్నీ ఒకసారి చేయలేకపోతున్నాను అనమాట. ఓకేనండి, ఈ పచ్చడి అయితే చక్కగా రెడీ అయిపోయింది. ఇదైతే మేము ఈవేళ పార్సిల్ చేసేస్తాము. మళ్ళీ ఇంకా కొంచెం రేపు కలిపేది ఉన్నదండి, మళ్ళీ అది కలిపిన తర్వాత మళ్ళీ కొంతమందికి పార్సిల్ చేస్తామన్నమాట. ఓకేనండి. ముఖ్యంగా నా పేరేంటి అని అడుగుతున్నారండి చాలామందిని. నా పేరు శిరీష అండి. మా వారి పేరేమో సుబ్బారావు గారు. ఓకేనండి. మా బాబు పేరేమో రాజేష్, మా పెద్దమ్మాయి పేరేమో ఉమామహేశ్వరి, వాళ్ళ హస్బెండ్ ఏమో కిషోర్ గారు, వాళ్ళ బాబు పేరేమో అర్జున్ తేజ, మా మనవడండి, మీకు తెలుసు కదా, వీడియోలోకి వస్తాడు. అలాగే మా చిన్నమ్మాయి పేరేమో శ్రీలక్ష్మి, వాళ్ళ హస్బెండ్ పేరేమో యోచన్ బాబు. ఓకే, మా మనవడికి ఇంకా పేరు పెట్టలేదండి. ఇదిగో ఒక 15 డేస్లో నామకరణం చేస్తున్నాము. మా చిన్న మనమడిని కూడా మీకు పరిచయం చేస్తాను, అప్పుడు చూపిస్తామన్నమాట. ఓకేనండి.
అమ్మ, నన్ను పాప అన్నావా బాబు అన్నావా?
పాప అన్న.
నా ఏ తేడా కనిపించి బయటకు వచ్చా.
పాప అని రాబోయింది, మళ్ళీ కవర్ చేసుకుని బాబు అన్నాను.
ఏం పర్వాలేదు.
మా అబ్బాయి చూసారా? బుజ్జి, నువ్వు వీడియోలోకి రావాలి బుజ్జి, అందరూ అడుగుతున్నారు మీ అబ్బాయిని చూపించరా అని. మా అబ్బాయిని ఏదో ఒక రోజుని మీకు సడన్గా పరిచయం చేస్తానండి. ఇదిగోండి పచ్చడి అయితే రెడీ. ఓకేనండి, ఈ పచ్చడి రెసిపీ మీకు కంప్లీట్గా అంతా చూపించాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.